హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల లడ్డూ కల్తీ వివాదంపై విచారణ మొదలయ్యింది. తిరుమల లడ్డు వివాదంపై దర్యాప్తు కోసం సుప్రీంకోర్టు ప్రత్యేకంగా సిట్ నియమించింది. ఈ విచారణ టీం తిరుమల కేంద్రంగా ప్రాథమిక సమాచార సేకరణని ప్రారంభించింది. తిరుపతి భూదేవి కాంప్లెక్స్లోని తాత్కాలిక కార్యాలయం ఏర్పాటు చేశారు. సిట్ అధికారులు 4 బృందాలుగా ఏర్పడి విచారణ కొనసాగిస్తున్నారు. తిరుమల లడ్డూ తయారీ మొదలయ్యి నెయ్యి సరఫరా సంస్థ వరకు పరిశీలన చేయనున్నారు. లడ్డూ తయారీ సిబ్బందిని సిట్ ప్రశ్నించే ఛాన్స్ ఉంది. సిట్ ఇచ్చే నివేదిక కీలకం కానుంది. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున దుమారం రేపిన వివాదంపై సిట్ దర్యాప్తు ప్రారంభించింది. తిరుమల లడ్డు అపవిత్రం అయిందంటూ వచ్చిన ఆరోపణలపైన విచారణ చేయాలని వైసీపీ నేతలతో పాటుగా సుప్రీం న్యాయవాది సుబ్రహ్మణ్య స్వామి, మరికొన్ని సంస్థలు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి. విచారణ చేసిన సుప్రీంకోర్టు సిబిఐ డైరెక్టర్ నాయకత్వంలో ప్రత్యేక విచారణ కమిటీని నియమించింది. ఈ కమిటీలో కేంద్రం, రాష్ట్ర అధికారులు ఉన్నారు. ఈ కమిటీ తిరుపతి కేంద్రంగా కార్యాలయం ఏర్పాటు చేసుకుని తిరుమల నుంచి విచారణ మొదలుపెట్టింది. తిరుమలలో కల్తీ లడ్డు పైన విచారిస్తున్న కమిటీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీ ఫుడ్స్ను పరిశీలించనుంది. తిరుమలలో లడ్డూ పోటుతో పాటుగా విక్రయ కేంద్రాలు, లడ్డూ తయారీలో వినియోగించే ముడిసరుకు కేంద్రాలను పరిశీలిస్తారు. అదేవిధంగా లడ్డూ తయారు చేసే సిబ్బందిని సైతం ప్రశ్నించే అవకాశం ఉందని తెలుస్తుంది. తిరుమల లడ్డూ తయారీకి వాడే నెయ్యిలో కల్తీ జరిగినట్లు ఎన్డీడీబీ పరీక్ష నివేదిక పేర్కొంటుందంటూ ఆ నివేదికలో పేర్కొన్న అంశాలు, అదేవిధంగా తయారీలో తీసుకుంటున్న జాగ్రత్తలపైన ప్రత్యేక దర్యాప్తు సంస్థ ఫోకస్ చేసినట్లు తెలుస్తుంది. అన్ని కోణాలలో విచారణ పూర్తి చేసిన తర్వాత సిట్ నివేదికను ఇవ్వనుంది. దేశవ్యాప్తంగా సిట్ ఈ విచారణలో తేల్చే అంశాలపైన ఆసక్తిగా చూస్తున్నారు. రాజకీయంగానూ ఈ వివాదం పైన పెద్ద ఎత్తున దుమారం చోటు చేసుకుంది.